ఈతిబాధలతో సతమతమయ్యేవారు ఏం చేయాలి? ఏ దేవుని ప్రార్థించాలి? ఈతిబాధలు తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలని అడుగుతూ ఉంటారు చాలామంది. అయితే 12 రాసుల్లో జన్మించిన జాతకులు ఏ దేవుళ్లకు తాంబూలం సమర్పించి ప్రార్థించాలో తెలుసుకోవాలి. 12 రాసుల్లో పుట్టిన జాతకులు రాశి ప్రకారం ఏ దేవునికి తాంబూలం సమర్పించి వేడుకుంటే ఈతిబాధలు తొలగిపోతాయనేది తెలుసుకుందాం. మేషరాశివారు తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారం నాడు కుమారస్వామిని ప్రార్థిస్తే ఈతిబాధలు తొలగిపోతాయి. వృషభరాశివారు తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహువును స్తుతిస్తే కష్టాలుండవు, సుఖసంతోషాలు చేకూరుతాయి. మిథున రాశివారు తమలపాకులో అరటిపండును ఉంచి బుధవారం ఇష్టదేవతా పూజ చేస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. కర్కాటక రాశి తమలపాకులో దానిమ్మను ఉంచి శుక్రవారం పూట కాళీమాతను ప్రార్థిస్తే కష్టాలు తీరిపోతాయి. సింహరాశివారు తమలపాకులో అరటిపండును ఉంచి గురువారం ఇష్టదేవతా పూజను చేసుకోవాలి. కన్యారాశివారు తమలపాకులో మిరియాలు ఉంచి గురువారం ఇష్టదేవతా పూజ చేస్తే దుఃఖం దూరమవుతుంది. తులారాశివారు తమలపాకులో లవంగంని ఉంచి శుక్రవారం పూట ఇష్టదేవతని స్తుతిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చిక రాశివారు తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట ఇష్టదేవతను పూజిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. ధనుర్రాశివాళ్లు తమలపాకులో కలకండను ఉంచి గురువారం పూట ఇష్టదేవతని పూజించినట్లయితే సుఖసంతోషాలు చేకూరుతాయి. ఇక మకర రాశివారు తమలపాకులో బెల్లం ఉంచి శనివారాల్లో కాళీమాతను పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. కుంభరాశివారు తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళీమాతను పూజించినట్లయితే దుఃఖాలు తొలగిపోతాయి. మీనరాశివాళ్లు తమలపాకులో పంచదారను ఉంచి ఆదివారం నాడు ఇష్టదేవతని పూజించినట్లయితే సుఖసంతోషాలు కలుగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.